సద్బులాపూర్ సూరారం మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో మినిమల్ యూనివర్సిటీస్ సర్జరీలో వంద గుండె ఆపరేషన్లు విజయవంతంగా నిర్వహించి ఆ వంద మంది కోలుకున్న పేషెంట్స్ తో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసింది హాస్పిటల్ యాజమాన్యం పేషెంట్ల జీవితాలను దృష్టిలో ఉంచుకొని పేషెంట్ల గుండె ఆరోగ్యంగా ఉండేందుకు బైపాస్ సర్జరీలు చేయకుండా పెరిగిన టెక్నాలజీతో మినిమల్ ఇన్వెసిస్ సర్జరీ ద్వారా ఛాతిపై మూడు ఇంచుల కోతతో విజయవంతంగా ఆపరేషన్లు నిర్వహించేందుకు వీలుగా మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ అత్యాధునిక పరికరాలను అందుబాటులోకి తీసుకొచ్చి గుండె ఆపరేషన్ సక్సెస్ చేస్తున్నారు మల్లారెడ్డి హెల్త్ సిటీ డైరెక్టర్ ప్రీతిరెడ్డి మాట్లాడుతూ నార్త్ హైదరాబాద్లోనే మొట్టమొదటిగా డాక్టర్ హరీష్ బడామి మినిమల్ ఇన్వెసివ్ సర్జరీలను మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లోని తక్కువ రేటుకి చేస్తూ రెండు వారాల్లో పేషెంట్లు పూర్తిగా కోలుకునే విధంగా గుండె ఆపరేషన్లను విజయవంతంగా నిర్వహిస్తున్నామని దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు మల్లారెడ్డి హెల్త్ సిటీ చైర్మన్ డాక్టర్ భద్రారెడ్డి మాట్లాడుతూ మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో గడిచిన పది నెలల్లోనే వంద మినిమల్ ఇన్వెసివ్ కార్డియాటిక్ సర్జరీలు విజయవంతంగా నిర్వహించామని రానున్న మూడు నెలల్లో రోబోటిక్ సర్జరీలతో అతి తక్కువ టైంలో మెరుగైన సర్జరీలను చేసి అతి తక్కువ టైంలో పేషెంట్లు త్వరగా కోలుకునే విధంగా అధునాతన ఎక్విప్మెంట్ మిషనరీల ఆధారంగా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు నమస్కారం సో ఈరోజు ఐఎమ్ వెరీ ప్రౌడ్ దట్ మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో మేము జస్ట్ వెరీ షార్ట్ టైం అంటే పది నెలల్లో మేము వంద మినిమల్ ఇన్వేజివ్ కార్డియాక్ సర్జరీస్ చేసినాము ఇవి ఏపీ తెలంగాణలో కాకుండా సౌత్ ఇండియాలోనే వన్ ఆఫ్ ది హైయెస్ట్ కౌంటర్ అంటే అరౌండ్ టెన్ టు ట్వెల్వ్ మినిమల్ ఇంగ్రేజివ్ సర్జరీస్ మేము చేయగలుగుతున్నాము సో ఈ టెక్నాలజీ అనేది ఇప్పుడు వంద కార్డియక్ సర్జరీలో ఓన్లీ ఇండియాలో పది లేకపోతే పన్నెండు మినిమల్ ఇంగ్రేజివ్ టెక్నిక్ లో చేస్తున్నాము అండ్ మోర్ ఎందుకు ప్రౌడ్ అంటే మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ భద్రారెడ్డి గారు ప్రీతిరెడ్డి గారు ఆ నమ్మకం నా మీద ఉండి ఈ టెక్నాలజీ ఇక్కడ చేయగలుగుతాము ఇట్స్ పాసిబుల్ అంటే ఏరి సెంటర్ ఆఫ్ ద సిటీ కాకుండా ఒక నార్త్ హైదరాబాద్ ఇక్కడ ఇంట్లో లేకున్న ప్లేస్ కూడా మేము ఇన్ని సర్జరీ ఇట్స్ అ ప్రౌడ్ మూమెంట్ అండ్ ఇది కాకుండా నేను ఎన్నో హాస్పిటల్స్ లో పనిచేసినాను కానీ ఇక్కడ ఉండేది ఫెసిలిటీస్ కానీ ఆ టెక్నాలజీ కానీ ఆ ఇన్స్ట్రుమెంటేషన్ ఆ స్టాఫ్ సపోర్ట్ అనేది చాలా ఎక్కువ ఉంది ఏమంటే పీపుల్ కి తెలియదు ఇలాంటి హాస్పిటల్ ఈ ఏరియాలో ఉంది ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అని ఇది నాకు ఎందుకు పాసిబుల్ అయిందంటే నేను మల్టిపుల్ హాస్పిటల్స్ పని పనిచేసిన ఇప్పుడు ఈ టెక్నాలజీ కోసం స్పెషల్గా నేను ఇక్కడ వచ్చినాను అండ్ త్వరలో మేబీ నెక్స్ట్ మంత్ నుంచి మేము రోబోటిక్ కార్డియక్ సర్జరీస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం అంటే ఇంకా రోబోట్ మిషన్ త్రూ ఈ సర్జరీస్ చేస్తాం దీని నుంచి ఏమైతుందంటే ఇంకా అడ్వాన్స్ మెటల్ స్టెప్ बायोन मिनिमल इन्वेसिव सर्जरीज एंड मेबी नेक्स्ट इयर इटाइम में आंदर तो मार्ट लर्ड आउट आता है ना में आंदर मिनिमा रोबोटिक कार्डियक सर्जरी स्टेज ना मो एंड देन वी विल बी वन ऑफ द टॉप हॉस्पिटल्स इन इंडिया टू अचीव दिस वीक थैंक्स मिनिमल इन्वेसिव कार्डियक सर्जरीज छ़ेड़म जर्गे� ఇది మామూలు విషయం అనేది కాదు అంటే ఒక మన తెలంగాణలో కూడా ఎటు ఎంత పెద్ద హాస్పిటల్ ఎంత కార్పొరేట్ హాస్పిటల్ అయినా కూడా ఇన్ని సర్జరీస్ కావడం అనేది సాధ్యం కాదు సో అదేవిధంగా ఈ మినిమల్ యూనివర్సిటీ సర్జరీస్ ఓన్లీ బైపాస్ సర్జరీ కాకుండా వ్యాల్ రీప్లేస్మెంట్ సర్జరీస్ కూడా ఇవన్నీ కూడా ఇక్కడ చేయడం జరిగింది ఈ రోజు అంటే దగ్గర దగ్గర ఫిఫ్టీ పంత పేషెంట్స్ ఈరోజు ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది అదే విధంగా రాబోయే రోజుల్లో రోబోటిక్ సర్జరీస్ ప్లాన్ చేస్తున్నాము రోబోటిక్ సర్జరీస్ వేరే అన్ని అన్ని డిపార్ట్మెంట్స్ లో కూడా రోబోటిక్ సర్జరీస్ అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నాం సో మెయిన్లీ మంచి టీం ఉన్నది కాబట్టి హండ్రెడ్ రోబోటిక్ సర్జరీస్ కూడా ఇమ్మీడియట్ గానే అచీవ్ చేయగలుగుతాం సో ఒక పెద్ద టీం దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ డాక్టర్స్ ఉన్లీ కార్డియాలజీ డిపార్ట్మెంట్ లో ఇక్కడ మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ లో వర్క్ చేస్తున్నారు సో ట్వంటీ ఫోర్ అవర్స్ స్టంటింగ్ కానీ బైపాస్ సర్జరీస్ కానీ మినిమల్ ఇవేసివ్ సర్జరీస్ ఇవన్నీ కూడా వాల్ రిప్లేస్మెంట్ సర్జరీస్ ఎన్నో రిప్లేస్మెంట్ సర్జరీస్ ఇక్కడ కంటిన్యూస్ గా

కాస్ట్ కూడా కంపేర్ చేసుకోవచ్చు సిటీలో ఉండే హాస్పిటల్కి మన ఈ హాస్పిటల్ కి కూడా చాలా డిఫరెన్స్ ఉంది సో నేను చెప్పేదని ఇప్పుడు ఓన్లీ ఒక మినిమల్ ఇన్వేసివ్ లో మనం హండ్రెడ్ చేసినాం ఇంకా వచ్చే కొన్ని నెక్స్ట్ వన్ ఇయర్ లో టూ హండ్రెడ్ కూడా ఇంకా పైన కూడా టూ ఫిఫ్టీ దాటేస్తామని అనుకుంటున్నాను ఇది జస్ట్ మనం మొదలు పెట్టినాం అనమాట అది కాకుండా రోబోటిక్ సర్జరీ కూడా ఇప్పుడు ఓన్లీ నీ రిప్లేస్మెంట్ అంటే ఆర్థోపెటిక్ ట్రీట్మెంట్ లో మాత్రమే రోబోటిక్ సర్జరీ ఉంది ఇది మన ఇంకొక వన్ మంత్ లో రోబోటిక్ సర్జరీ ప్రతి ఒక్క క్షేత్రంలో వేరే సర్జరీస్ మన హార్ట్ సర్జరీలో కూడా రోబోటిక్ గానీ లేకపోతే మన కట్రో సర్జరీస్ అంటే గ్యాస్ట్రోటర్ సర్జరీ కూడా రోబోటిక్ గానీ అంత లివర్ సర్జరీస్ కూడా మన దగ్గర స్టార్ట్ చేస్తాం ఏదేది ఏ ట్రీట్మెంట్ సిటీ వైపు ఉన్నాయో మనం ఇంత దూరం గచ్చిపోవాలి హైటెక్ సిటీ అటువైపు వెళ్లాల్సిన అవసరం లేదు ఇటువైపు అంటే మన ఈ కుక్కట్పల్లి ఇటువైపు ఒకే ఒక్క హాస్పిటల్లో అన్ని విధంగా అంత లేటెస్ట్ ట్రీట్మెంట్ అంటే మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ మాత్రమే ఎందుకంటే మా దగ్గర ఒక టీమ్ ఉంది అందుకే మొత్తం ఎక్విప్మెంట్స్ ఉన్నాయి దానికి కావాల్సిన ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి కొత్త కొత్త టెక్నాలజీ ఉంది సో మొత్తం మంచి ఓవరాల్ ఒక ఈకో ఉంది కాబట్టి మనం ఇంకా మంచి చేయాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ